హాయ్ అందరికీ. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? నేను ఈ వీడియో పెట్టాలనుకోలేదు, బట్ నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేద్దామని ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నాను. సో ఇది ఫన్నీ ఎక్స్పీరియన్సో లేకుంటే వర్స్ట్ ఎక్స్పీరియన్సో ఏంటో నాకు అర్థం కాలేదు, బట్ ఈ ఎక్స్పీరియన్స్ అయితే మీ అందరితో షేర్ చేయాలనుకున్నాను, అందుకనే వీడియో స్టార్ట్ చేశాను. సో ఏంటి ఇది బ్యాగ్ అనుకుంటున్నారా? ఇది Goya silver jewellery bag. So experience అంతా దీంతోనే ముడిపడింది కాబట్టి నేను మీకు ఈ బ్యాగ్ చూపిస్తున్నాను. And coming to the experience ఏంటంటే, నేను గోయాస్లో jewellery తీసుకున్నాను, సిల్వర్ jewellery. మీకు తెలుసు అందరికీ Goya's famous for silver jewellery. And నేను కూడా దీన్ని యాడ్స్, అడ్వర్టైజ్మెంట్స్, యూట్యూబ్లో అందరు చేసిన వీడియోస్ చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి పోవాలి, వెళ్ళాలి, ఏదో ఒకటి తీసుకోవాలి అని వెళ్ళాను. పెద్ద ఐటెం తీసుకునే అంత ధైర్యం చేయలేదు. సో చిన్న సింపుల్ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. ఆ తీసుకున్నాక దాని ఎక్స్పీరియన్స్ ఏంటనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో నేను లాస్ట్ ఇయర్ గోయాస్లో 2 సిల్వర్ బ్లాక్ బీడ్ jewellery తీసుకున్నాను. అందులో ఒకటి కలర్ ఫేడ్ అయిందనమాట. యాక్చువల్గా వాళ్ళు తీసుకునేటప్పుడు ఏం చెప్పారంటే, మేము తీసుకున్న సిల్వర్ jewellery ఒకవేళ కలర్ ఫేడ్ అవుతే సో దాన్ని మాకు రిటర్న్ తీసుకొస్తే బిల్తో సహా విత్ బ్యాగ్. సో అందుకని ఈ బ్యాగ్ ఇలాగే ఉండిపోయిందనమాట. So with bill and bag with box, వాళ్ళు ఇచ్చిన బాక్స్. సో వీటన్నిటిని జాగ్రత్తగా అలాగే పెట్టి తీసుకొస్తే ప్లేటింగ్ చేసేస్తాము, గోల్డ్ ప్లేటింగ్ చేసేస్తాము. సో దానికి ఒకవేళ పెద్ద ఐటెం అయితే గ్రాముకి ఇంత అన్నట్టు అలా చెప్పారనమాట. సరే ఓకే, ఇదేదో బాగుంది కదా అని బాగా చూసి చూసి ఒక 2 సిల్వర్ jewellery సెలెక్ట్ చేసుకున్నాను. ఇదే అండి బిల్లు, గోయాస్ వాళ్ళది ఇన్వాయిస్. సో నేను 2 సిల్వర్ ఐటమ్స్ తీసుకున్నాను, 2 బ్లాక్ బీడ్సే. సో రెండు ఆల్మోస్ట్ సేమ్ ప్రైస్ పడ్డాయి. కాకపోతే ఒకటి వచ్చేసి 3/4 లెంత్, ఒకటి నార్మల్గా మన నెక్ లెంత్ అనమాట. సో 2 ఐటమ్స్ తీసుకున్నాను నేను. ఇందులో ఒకదాన్ని నేను కొంచెం ఎక్కువ యూస్ చేశాను. ఎక్కువ యూస్ చేశానంటే మరీ వాటర్లో తడపడం అలా ఏం చేయలేదు, జస్ట్ ర్యాండమ్గా వేసుకున్నాను. రెగ్యులర్గా అంటే మరీ డైలీ ఏం వేసుకోలేదు, అప్పుడప్పుడు ర్యాండమ్గా వేసుకున్నాను. అది కలర్ పోయిందనమాట. మోజనైట్ బీడ్స్ అని ఏవో చెప్పి అలా ఇచ్చారు. సో కలరే అలా ఉంటుంది, విక్టోరియన్ collection కలర్ అలా ఉంటుంది అని అన్నారు స్టార్టింగ్లో. సరే ఓకే, కొంచెం లైట్గా ఉన్నా బాగుంది మోడల్ అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఇదండి బిల్లు, నేను తీసుకున్న బిల్లు. సో ఇది నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను మేలో. సో లాస్ట్ ఇయర్ కాదు ఇది, యాక్చువల్గా 2023లో, అంటే లాస్ట్ బిఫోర్ ఇయర్ తీసుకున్నాను. అండ్ నేను చాలా తక్కువ యూస్ చేశానండి. చూడ్డానికి మీకు ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయినట్టు అనిపిస్తుంది, కానీ బట్ నేనైతే నాకు తెలిసి ఒక 10 to 12 times మాత్రమే ఈ బ్లాక్ బీడ్స్ వేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ అయితే వేసుకోలేదు. మీకు చూపిస్తాను ఐటమ్. సో ఇదండి బాక్స్. నేను ఈ ఐటమ్ని యూస్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాగే కవర్లో పెట్టి ఇలా బాక్స్లోనే ఉంచాను అనమాట, ఈ బాక్స్లో. సో దీన్ని బయట కూడా పెట్టలేదు నేను. వేసుకొని కొంతసేపు ఉన్న తర్వాత ఈ జిప్లాక్ బ్యాగ్లో పెట్టేసి ఇందులో పెట్టేసేదాన్ని. సో ఇలానే చేసేదాన్ని. అండ్ నేను యూస్ చేయడం మానేశాక కూడా ఇది ఇలాగే కవర్లోనే ఉంది. దీన్ని అవుట్ సైడ్ అయితే నేను ఎప్పుడు పెట్టలేదు. సో ఇప్పుడు మీకు చూపిస్తాను ప్రాబ్లం ఏంటని. మీరు చూస్తే ఇదండి, నాకు ఈ కలర్ కోసం తీసుకున్నాను అనమాట, ఈ గ్రీన్ బీడ్స్ వీటి కోసం. అండ్ ఈ మధ్యలో ఉన్నది ఇది మోజోనైట్ స్టోన్ అన్నారు. అండ్ ఇది విక్టోరియన్ పాలిష్ వస్తుంది అన్నారు, ఇది లైట్గా ఉంటుంది అని అన్నారు. ఓకే. అండ్ ఇక్కడ దానికి కనెక్టింగ్ ఇది ఉంది కదా, ఇది కూడా విక్టోరియన్ పాలిష్ వస్తుంది అని అన్నారు. ఓకే. సో మీకు క్లియర్గా కనపడుతుందో లేదో, ఈ కింద బీడ్స్ ఉన్నాయి కదా, ఇవి మొత్తం కలర్ పోయాయి అన్నమాట. అండ్ ఈ కింద ఇది ఉంది కదా, ఇది కూడా కలర్ పోయింది. ఓకే. నేను ఈ ఐటెంని వాళ్ళకి పాలిష్ చేస్తారా అని అడిగితే ఓకే చేస్తామన్నారు. చాలా మంచిగానే రెస్పాండ్ అయ్యారు. అంటే 1.5 ఇయర్ అయినా సరే బిల్ అండ్ బాక్స్ తీసుకెళ్తే వాళ్ళు తీసుకున్నారు, ఐటెంని పాలిష్ చేసిస్తామన్నారు. అండ్ 1.5 అవర్ కూర్చున్నాను నేను అక్కడే. బట్ వాళ్ళు అంతసేపు నన్ను కూర్చోపెట్టి వాళ్ళు ఏదో చేస్తున్నారు, అట్లీస్ట్ ఒక పాలిషింగ్ అవుతుంది, కొంచెం చేంజ్ వస్తుంది అనుకున్నాను. కానీ వాళ్ళు ఏం చేశారంటే నాకు భలే కామెడీగా అనిపించింది. మనం గోల్డెన్ గ్లిటర్ యూస్ చేస్తాం కదా, ఆ గ్లిట్టర్ కోటింగ్ వేసి దీని మీద ఇచ్చారు నాకు. గ్లిట్టర్ అంత కామెడీ అనిపించింది అంటే అంత కామెడీ అనిపించింది నాకు. గ్లిట్టర్ గోల్డ్ పాలిష్ అని చెప్పి మొత్తం గ్లిట్టర్ అంతా పూసి దీనికి నాకు ఇచ్చారు. ఇది ఏమంటే, ఇది మేడం ఇక్కడ అతకదు, ఇది ఇట్లనే ఉంటుంది అన్నారు. ఇదేంటంటే గ్లిటరింగ్గా ఉంది, ఇది గోల్డ్ పాలిష్ లాగా లేదు, ముద్ద ముద్దగా అతుక్కుపోయింది అంటే ఆయన ఒక పేపర్ తీసుకొని మొత్తం ఆ పేపర్తో దీన్ని అంతా క్లీన్ చేశాడు. క్లీన్ చేసి నాకు ఇచ్చాడు. చూడండి ఇక్కడ ఇంకా మొత్తం గ్లిట్టరు ఇవ్వండి ఇక్కడ ఉంది చూసారా. ఇంకా దాన్ని గ్లిట్టర్కి సంబంధించిన రిమైనింగ్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇలా అసలు అంటే అది చిన్న ఐటమా పెద్ద ఐటమా అనే విషయం పక్కన పెడితే, వాళ్ళు ఇది కోటింగ్ అవ్వదు అని చెప్పేసినా పోయేది. అండ్ చేస్తామని చెప్పి తీసుకెళ్ళి 1.5 అవర్ నన్ను కూర్చోపెట్టి కామెడీగా గ్లిటర్ వేసి గోల్డ్ పాలిష్ అని అంటే నాకు నచ్చలేదు. సో అందుకనే చెప్తున్నాను, చిన్న ఐటమ్స్ సిల్వర్లో తీసుకునేటప్పుడు కేర్ఫుల్గా తీసుకోండి. ఇలాంటి పెద్ద పెద్ద షోరూమ్స్లో తీసుకుంటే అసలు వీళ్ళు అసలు రెస్పాండ్ అవ్వరు. రెస్పాండ్ అయినా ఇదిగో ఇలాగ కామెడీ రిజల్ట్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఇది యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది అంటే బ్రాండ్ని నేను డిగ్రేడ్ చేయాలని కాదు, బట్ నేను నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ చాలామంది చాలా పెద్ద పెద్ద ఐటమ్సే తీసుకుంటున్నారు ఇందులో. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటో నాకు తెలియదు. నేను కొన్నది చిన్న ఐటమ్ అయినా బట్ నాకు ఈ కామెడీ ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేయాలనుకున్నాను. గ్లిట్టర్ పూసి ఇచ్చారండి దీనికి, గ్లిట్టర్. సో ఇదండి ఈ video. Thanks for watching. Bye.